చాలు, చేసిన తపస్సు చాలు. ఎందుకంటే నా రాజ్యంలో అధర్మమైన కోరికతో దారుణమైన తపస్సు చేయడానికి వీలు లేదు, ఇది నా శాసనం అన్నాడు. చూడండి ఇక్కడ అది ఆలోచించాలి. వినయంగానే చెప్పాడు, ఉన్నమాట చెప్పాడు ఇక్కడ. ఎందుకంటే యజ్ఞాలు యాగాలు ఎందుకు చేస్తున్నారు, ఏ ఉద్దేశంతో కనుక్కోవాలి. తపస్సులు దేనికి చేస్తున్నావు, ఉద్దేశం లోకహితమైతే సంతోషం, కానీ స్వార్థం కోసం ధర్మవిరుద్ధమైతే, పైగా కూడదు నాకొద్దు అంటున్న స్త్రీని నువ్వు వశం చేసుకోవడానికి తపస్సు చేస్తున్నావు కనుక ఇది అధర్మపరమైన తపస్సు, దారుణమైన తపస్సు. విషయే మమ సర్వజ్ఞ నకర్తవ్యం సుదారుణం. నీకు తెలియంది కాదు, నువ్వు సర్వజ్ఞుడవు కనుక దారుణమైన తపస్సు చేయకూడదు. ఎందుకంటే ఎవరైనా సరే లోకపీడాకరం ఘోరం తపకేనాపి కర్హిచిత్. మా మధ్య ఒకరిని చూసామండి, పెద్ద అమ్మవారు ఉపాసకుడు అతను. ఎవరితోనో తగాదా వచ్చింది, వెంటనే మంత్రశాస్త్రంలో మంత్రం తీసుకుని ఆయన మీద ప్రయోగం చేయడం మొదలుపెట్టాడు. ఇది అంటే దాన్ని బట్టి దైవభక్తులందరూ అలా చేస్తారా? అలా చేసేవాడు దైవభక్తుడు కాడు, తెలుసుకోండి ఇక్కడ. కనుక మంత్రం కానీ ఉపాసన కానీ పరపీడతో కూడదు. అది ఒకవేళ అలాంటివి చేస్తే శాసకుడైన రాజు వాళ్ళని శిక్షించాలి. ఇది ఇక్కడ తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకు చెప్తున్నమాట, లోకపీడాకరం ఘోరం తపకేనాపి కర్హిచిత్ ఇత్థం నిషిధ్యతం రాజా విశ్వామిత్రం గృహం యయౌ. అప్పుడున్నటువంటి నియమాలు చూడండి. వెంటనే విశ్వామిత్రుడు ఏం చేశాడు? నన్ను అడ్డుతావా శపిస్తాను అనలేదు, సరే అని ఇంటికి వెళ్ళిపోయాడు తపస్సు. చూడండి ఇక్కడ అంటే రాజశాసనాన్ని గౌరవించాడు ఋషి కూడా, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు ఆయనలో రెండు కోపాలు వచ్చాయి. ఒకటి తన తపస్సు భంగం చేశాడని, అంతకు మునుపు విశ్వ మన వశిష్ఠుల వారితో పడ్డ స్పర్ధ. ఈ రెండు కూడా మనసులో పెట్టుకున్నాడు. ఇంకా పెట్టుకుని ఎలాగైనా ఇతన్ని దెబ్బతీద్దామనుకున్నాడు. ఇంతవరకు అతని దగ్గర ఉన్న తపస్సుతో జనించిన మహిమలు ఉన్నాయి కదా, అవి చూపిస్తున్నాడు. ఒక విధంగా చూస్తే విశ్వామిత్రుల ఔన్నత్యం కనబడుతుంటుంది, ఇంకోవైపు ఆగ్రహోదగ్ర స్థితి కనబడుతుంది. ఎందుకంటే బ్రహ్మర్షిత్వం కాకముందు స్థితి ఇదంతా, తర్వాత బ్రహ్మర్షిత్వం పొందడం అంతా కనబడుతుంది. ఎందుకంటే బ్రహ్మర్షిత్వం పొందినవాడు కేవల శాంతుడే ఉంటాడు, బ్రహ్మనిష్ఠుడే ఉంటాడు, ఉంటూ ఋష్యత్వం ఉంటుంది, వాడిని బ్రహ్మర్షి అనాలి. ఇతను ఇంకా రాజర్షే, రాజర్షికి ఆవేశం, కామక్రోధాలు లొంగిపోవడం ఉంటూ ఉంటుంది. అనేక పర్యాయాలు పాపం బ్రహ్మర్షిత్వం పొందాలని ప్రయత్నించి దెబ్బతింటూ ఉన్నటువంటి వాడు. ఎందుకంటే నిజంగా ఆ సాధన చేసేవాడు సృష్టికి ప్రతిష్ఠ చేసే ప్రయత్నం చేయడు. అది చేసేటప్పుడు అతడిని కేవలం పంతంతో పైకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించేటప్పుడు చేసిన తపస్సు ఖర్చు అయిపోయింది. అలా ఎప్పటికప్పుడు అతడు దెబ్బతింటున్నాడు. తర్వాత బ్రహ్మర్షి అయ్యాక, అంటే రాముల వారి దగ్గరికి వచ్చేటప్పుడు బ్రహ్మర్షి, ఆ తర్వాత కథంతా బ్రహ్మర్షి అయ్యాక ఆయన వశిష్ఠులతో సమానమే, నమస్కరించుకోవాల్సింది. ప్రస్తుతం మాత్రం రాజర్షిగా ఆయన మనం చూస్తున్నాం ఇక్కడ. అదే సమయంలో ఆయన యొక్క ఔన్నత్యం కూడా మనం తెలుసుకోవాలి మహర్షులు ఎప్పుడైనా, లేకపోతే ఆయనకు అంత గొప్పతనం ఎక్కడి నుంచి వస్తుందండి? శునశ్శేపుడిని రక్షించడంలో ఆయన చేసిన ప్రయత్నం అన్నదే, అక్కడ అహింస గురించి ఆయన చేసిన ఉపన్యాసం అన్నదే, అది అచ్చమైన ఋష్యత్వం. ఇలాంటి సుగుణాలు ఉన్నాయి కనుక వేటికవి మనం తీసుకుంటూ వెళుతుండాలి. ఆయన కూడా ఇప్పుడు ఈ ఆవేశాన్ని తర్వాత తపస్సుతో ఎలా కడుక్కుంటాడనేది వేరే కథ, అది విశ్వామిత్రోపాఖ్యానం. కానీ మనం హరిశ్చంద్రోపాఖ్యానంలో ఉన్నాం ప్రస్తుతం. ఇక్కడికి ఇదే చూద్దాం మొత్తానికి.
ఎప్పుడైతే కోపావిష్టేన మనసా ప్రతీకారమథాకరోత్ విచింత్య బహుధా చిత్తే దానవం ఘోర విగ్రహం. గొప్ప ఆలోచన చేసి తపస్సు మహిమలు ఉన్నవాడు గనక ఆయన చేసిన పని ఏంటంటే ఒక రాక్షసుని పిలిపించాడు. పిలిచి నేను చెప్పినట్టు చేయి, నువ్వు ఒక అడవి పంది రూపం ధరించి హరిశ్చంద్రుడి రాజధానిలో ఉన్నటువంటి ఉద్యానవనంలో ప్రవేశించి కకావికలం చేయి అని. వెంటనే అతడు ప్రవేశించాడు. మొత్తం కకావికలం చేయడం మొదలుపెట్టాడు ఆ వనవరాహ రూపంలో రాక్షసుడు. అప్పుడు వాటికా రక్షకులు అంటే ఉద్యాన వాటికని కాపాడుతున్నటువంటి రక్షకులు వీళ్ళందరూ ఎదుర్కొనబోతే ఇతడు ఘోరానికి వాళ్ళు దెబ్బతిన్నారు, నిలబడలేకపోయినారు. రాక్షసుడు పందేయొస్తూ ఇంకేమున్నది ఇక్కడ, నిగ్రహించలేకపోయారు. వెంటనే పరుగెత్తి రాజుని శరణ వేడారు. మహాప్రతాపవంతుడైన హరిశ్చంద్రుడు దాన్ని వేటాడడానికి సిద్ధమయ్యాడు. ఎందుకంటే ప్రజల ఉనికికి దెబ్బతీసే క్రూర మృగాల్ని వేటాడడం రాజధర్మం. అందుకని వేటాడడం రాజధర్మం లేదు, ముందు క్లాస్ చాలా ఉంది. ప్రజల ఉనికిని తీ దెబ్బతీసే క్రూర మృగాలను, అది ఇక్కడ పులుల్ని కాపాడుతారు నిజమే, గ్రామాల మీద పడి తిరుగుతూ ఉంటుంది అనుకోండి, గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తుంది దాన్ని బంధించడమో ఇది చేయండి అయ్యా బాబు అంటారు ఇక్కడ. అది రాజధర్మమే ఇక్కడ. కనుక బయలుదేరాడు. అది మాయావరాహం గనక అతనికి బాణపు దెబ్బకి గురి కాకుండా తప్పించుకు తప్పించుకుని అరణ్యంలోకి తీసుకుపోయింది. ఆయన చాలా దూరం దాన్ని వెంటాడుతూ వెళ్ళాడు. దాని పని ఈయన దారి తప్పించడం. చిట్ట చివరికి దారి తప్పిపోయాడు. దుర్గమారణ్యాలు లోపలికి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన వెంట సైన్యం కూడా వెళ్ళింది రాజు వెంట. ఆ సైన్యం ఒక తోవైపోయింది, ఈయన ఒక తోవైపోయాడు. అక్కడికి వెళ్ళేటప్పటికల్లా అది అంతర్ధానమైపోయింది. ఎందుకంటే అతను మళ్ళీ దారి తెలుసుకోలేనంత విధంగా తెచ్చిన తర్వాత దాని పని అయిపోయింది, అది వెళ్ళిపోయింది, అంతర్ధానం అయిపోయింది. వరాహం అనగా రాక్షసుడు. మార్గభ్రష్టోతి విపనే దారుణే దీనవస్థిత కిం కరోమి క్వగచ్ఛామి న సహాయోస్తి మేవనే. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాను, ఏం చేస్తాను ఆలోచన చేస్తూ అడవిలో సహాయపడేవాడు కూడా లేడే. నేను దారి తెలుసుకుని వెళ్దామంటే దారి చెప్పేవాడు లేడు. ఇక్కడికి మనుషులు వచ్చే జాడలేవి కనిపించట్లేదు. ఏమిటి ఈ పరిస్థితి అనుకుంటూ ఉంటే ఒక వృద్ధ బ్రాహ్మణుడు వస్తూ కనబడ్డాడు. ఎవడయ్యా ఆయనంటే విశ్వామిత్రస్తు సంప్రాప్తో వృద్ధ బ్రాహ్మణ రూపధృక్. వృద్ధ బ్రాహ్మణ రూపం వేసుకొచ్చినవాడు ఆయనే. వచ్చేటప్పటికల్లా నేను వెంటనే అబ్బాయి ఎవడు మనిషి కనబడ్డాడు అనుకుంటే ఈయన కనబడ్డాడే అని నమస్కారం చేసి, నాయన నమస్కారం, నేను రాజుని హరిశ్చంద్రుణ్ణి, నాకు దారి తెలియట్లేదు అంటే అసలు ఇక్కడికి ఎందుకు వచ్చా, ఎలా చిక్కుకుపోయావు నాయనా అని ఆయన అడిగాడు. వెంటనే కథ చెప్పాడు. ఒక సూకరాన్ని వెంట పెడుతూ ఇలా వచ్చాను, నజానే పురమార్గంచ తథా సైన్యగతిమ్మునే, నా పురమార్గము తెలియట్లేదు, సైన్యాలు ఏమయ్యాయో తెలియదు, అందుకే పంథానం దర్శయ విభో వ్రజామి నగరం ప్రతి, మార్గం చూపించు, నా నగరానికి వెళ్ళిపోతాను, నా భాగ్యం బాగుంది కనుక నువ్వు కనబడ్డావు, లేకపోతే మమ అత్ర భాగ్యయోగేన ప్రాప్తస్త్వం విజనే వనే, విజనే వనే జనము లేని చోట నువ్వు కనబడ్డావంటే నా అదృష్టం బాగుంది. అయోధ్యాధిపతిశ్చాహం హరిశ్చంద్రోతి విస్తృత, అయోధ్యాధిపతి నేను అని చెప్పుకున్నాక సరే కానీ నేను కొంచెం పేదవాడిని అయ్యా, నాకు కొంచెం సహాయం కావాలి. నువ్వు ఈ మధ్య రాజసూయాగం చేసి చాలామందికి దక్షిణలు ఇచ్చావన్నా, అయినా నేను దరిద్రంతో ఉన్నానంటే నాకు కూడా దక్షిణ ఇస్తే నీ రాజసూయం పూర్తవుతుందేమో అని ఆలోచించుకో. నాకు దక్షిణ ఏదైనా ఇస్తే నేను సాయం చేయగలను అన్నాడు. తప్పకుండా నేను ఉచితంగా సహాయం పొందుతాను, అందులో విప్రుడు మహాత్ముడు నీ దగ్గర ఉచితంగా పొందుతానైనా తప్పకుండా నీకు కావలసినటువంటి ధనాన్ని నేను ఇస్తాను, నాకు మార్గం చూపించు అనగానే సరే అని నాతో పాటు రా అని తీసుకువెడుతూ ఉంటే ఒక అత్యద్భుతమైన తీర్థం కనబడింది, సరస్సు. ఈ తీర్థంలో స్నానం చేయు అన్నాడు ఇక్కడ విశ్వామిత్రుడు. తస్మత్ తీర్థవరే రాజన్ కురు పుణ్యం స్వశక్తిత. తీర్థాలు క్షేత్రాలు కనబడ్డాక వాటిలో స్నానం చెయ్యకుండా కానీ దాటి వచ్చేస్తే వాడు పాపానికి పోతాడు. ఇది శాస్త్రం. చూడండి ఎన్ని మన కథలు చెప్తూనే ఎన్ని విషయం. ఒక ఆయన చెప్పాడు, ఆ మధ్య కాశీ వెళ్ళాను కానీ గంగను చూసి స్నానం చేయకుండా వచ్చేసానండి, నీకంటే పాపాత్ముడు మరొకడు లేడయ్యా అని చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే తీర్థం దగ్గరికి వెళ్ళి కూడా స్నానం చేయలేదు, ఎందుకు వాడికి ఏమున్నది ఇక్కడ. అందుకే ప్రాప్యతీర్థం మహాపుణ్యం అస్నాత్వా యస్తు గచ్చతి సభవేదాత్మహాభూయ ఇది స్వయంభువో బ్రవీత్. ఎందుకు పురాణ కథలు వినాలండి, ఎక్కడి నుంచి ధర్మాలు రాలుతూ ఉంటాయి. ఇక్కడ ప్రధాన కథ కాదు, ఇక్కడ దాంట్లో చెప్తున్న మాటలు. స్వయంభువ మనువు చెప్పిన మాట నీకు చెప్తున్నాను నీకు. అంటే ఆ స్వయంభువ మనుస్మృతి ఒకటి ఉందన్నమాట. మనకు తెలిసింది వైవస్వత మనువు. స్వయంభువ మనువు ఇచ్చిన స్మృతి, ఆ స్మృతి ప్రకారం ఏం చెప్తున్నంటే ప్రాప్యతీర్థం మహాపుణ్యం, పుణ్యమైన తీర్థాన్ని పొందినవాడు స్నానం చెయ్యకుండా అక్కడి నుంచి వస్తే వాడు ఆత్మహత్య చేసుకున్నంత పాపం వస్తుంది. ఎందుకు అలా చెప్పానండి? ఇలా భయపడతారండి మీరు. ఒక ఆయన అన్నాడు, నియమాలు చెప్పి భయపెట్టకండి అని. నియమం భయం ఎలా అవుతుందండి? డాక్టర్ గారు వచ్చి ఇది తింటే ఆ రోగం వస్తుంది, తినకపోతే ఈ రోగం వస్తుంది చెప్పాడు. డాక్టర్ మరి భయపెడతాడండి అంటారా? భయపెట్టడం కాదు, ఇది తెలుసుకోండి. ఇక్కడ జాగ్రత్తలు చెప్పడం. ఇక్కడ డయాబెటిక్ డయాబెటీస్ ఉన్నవాడు రోజు పంచదార తింటున్నాడు అనుకోండి, తింటే ఎంత వైపరీత్యాలు వస్తాయి బొమ్మలు చేసి చూపిస్తాడు ఆయన. అంటే జాగ్రత్త పడతారని ఉద్దేశం ఇక్కడ. అంతేగాని ఈయన ఈయన వింటే చాలా భయం పుడుతుంది అనకండి. ఇక్కడ భయం పెట్టడం మన ఉద్దేశంగా జాగ్రత్తలు. వాడిని ఆత్మహత్యతో సమానమైన పాపం ఎందుకన్నారు? ఇది కొంచెం ఆలోచిద్దాం. ఎందుకంటే నీకు తరించే అవకాశం వచ్చింది కదా, అది చేసుకోలేదు కదా. అంటే నిన్ను నువ్వు బాగు చేసుకునే అవకాశం వచ్చినా వాడుకోలేదంటే నిన్ను నువ్వు దెబ్బ తీసుకున్నట్టేగా, అది ఆత్మహత్య అంటే అర్థమైంది కదా. ఇక్కడ ఆ మాటకు వస్తే శంకర భగవత్పాదులు వివేక చూడడంలో మొట్టమొదటి ఒక మాట చెప్పారు ఇక్కడ. మనుష్య జన్మ పొంది కూడా నీ స్వస్వరూపం ఏంటో నీ ఆత్మ ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చెయ్యకపోతే నిన్ను ఆత్మహత్యాపాతకే అంటారు. ఈ మాట ఉపనిషత్తు ఏంది, ఆత్మహ అని ఇక్కడ వాడు ఆత్మఘ్నుడు అన్నాడు. ఇక్కడ తన్ను తాను చంపుకున్నవాడే. ఎందుకంటే ఇంత గొప్ప జన్మ వచ్చిందే, తరించడానికి అవకాశం వచ్చిందే, నువ్వు ఆ పని చేయలేకపోతే ఏమైంది? నిన్ను నువ్వే దెబ్బ తీసుకున్నాగా, మళ్ళీ ఏమయ్యో వేల కూడా జన్మల్లో నరకాల్లో పడ్డావు ఇక్కడ. అందుకు మనల్ని బాగు చేసుకునే అవకాశం వచ్చినప్పుడు కూడా వినియోగించుకోకపోతే అది ఆత్మహత్యతో సమానం. ఎంత చక్కగా లాజికల్గా సరిపోయిందో ఆలోచించండి. అని ఎవరు చెప్పారు? స్వయంభూమనువు. అంటే పెద్దలు మాట్లాడితే శాస్త్రమును ప్రమాణం చూపిస్తారు అనడానికి ఇది ఒకట. అదే స్వయంభువో అబ్రవిత్ తస్మాత్ తీర్థవరే రాజన్ కురు పుణ్యం స్వశక్తిత. స్నానం చేయడం అంటే ఊరికి మునుగొచ్చేయడం కాదు, సంకల్పసిద్ధంగా స్నానం చేయాలి. అక్కడ దేవ ఋషి పితృ తర్పణలు చేయాలి, దానం చేయాలి.
అందుకు స్నానం చేయను. స్నానం అంతా అయిపోయింది. అక్కడ ఆయన ఎంత చక్కగా స్నానం చేశాడో కూడా వర్ణించారండి విశేషంగా. ఎలా చేశాడు అంటే ఆయన స్నానం చేసి తర్పణం కృత్వా, తర్పణలు చేశాడు ఇక్కడ. రాజా స్నాన విధిం కృత్వా సంతర్ప్య పితృదేవతా. స్నానం చేయడం ఎలా కూడా వర్ణించాడంటే అవి కూడా తెలియని రోజులు వస్తాయని ఆయనకు తెలుసు అనమాట ఇక్కడ. అందుకు వర్ణించాడు ఇక్కడ. పితృదేవతా తర్పణలు చేసి అప్పుడు ఆయన అంటున్నాడు, వచ్చిన బ్రాహ్మడు, తర్పణ టైపులో దానం చేయాలిగా, దానం చేయి, ఎవరికంటే నాకే సిద్ధమేనా? అక్కడ కమిటీ అయిపోతే ఇంకా గట్టిదనమాట. తీర్థస్నానం దగ్గర కానీ, అగ్నిహోత్రం దగ్గర కానీ, ఆలయంలో కానీ ఏదైనా మాట అంటే అది చేసి తీరాల్సింది, ఎక్కడన్నా చేసి తీరాల్సిందే సత్యవాది. కానీ ముందు జాగ్రత్త అక్కడ పెట్టాడు. ఏమిటంటే దానం చేయాలంటే వెంటనే అంటున్నాడు, యదిచ్ఛసి మహాభాగ తత్తే దాస్యామి సాంప్రతం గావో భువి హిరణ్యంచ గజాస్వరథవాహనం నాదేయం మే కిమప్యస్తి కృతమే తద్వ్రతం పురా. నేను రాజసూయం చేసినప్పుడే ఎన్ని దానాలు చేశానో నా ప్రతిజ్ఞ విను. గావో భువి హిరణ్యం, గోవులు కానీ భూమి కానీ హిరణ్యం కానీ గజములు కానీ అశ్వములు కానీ రథములు కానీ వాహనాలు కానీ నా సేనలు కానీ నా సంపదలు కానీ అన్నీ కూడా నేను ఇస్తాను, ఇవ్వననేం లేదు, నీకేది కావాలో అడుగు అంటే వీటన్నిటిలో ఏదో సెలెక్ట్ చేసుకుంటాడేమో నేను అనుకున్నాడు. తస్మాత్ త్వమిహ సంప్రాప్త తీర్థేస్మిన్ ప్రవరే మునే యథేస్తి వాంఛితం బ్రూహి దదామి తవ వాంఛితం. ఈ తీర్థంలో నిలబడి చెప్తున్నా నీకేం కావాలో అని అడుగు. వెంటనే నేను ఎవరిని అనుకున్నావయ్యా? విశ్వామిత్రుణ్ణి. అప్పుడు చెప్పాడు అసలు అని. వశిష్ఠేన చ సంప్రోక్తా దాతా నాస్తి మహీతలే. నాకు వశిష్ఠుడు చెప్పాడు నీ గురించి, నీలాంటి వాళ్ళు లేడని. అదేంటో చూద్దామని నేను వచ్చాను ఇక్కడ, అది తేలిపోవాలి ఇప్పుడు. పైగా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే త్రిశంకుడు తనయుడు నువ్వు, అయినా చాలా గొప్పవాడే. నేను ఒకటి అడుగుతున్నాను, నాకు వివాహం చేయవలసినటువంటి కొడుకున్నాడు, కోడలు కూడా సిద్ధంగా ఉంది, కానీ వివాహానికి యజ్ఞము మొదలు చేయని ద్రవ్యం నా దగ్గర లేదు, నువ్వు చేయిస్తావా అని అడిగాడు ఇక్కడ. వెంటనే మాట ఇచ్చాడు కదా, చేయిస్తానన్నాడు. అప్పుడు తీసుకెళ్ళి ముందు అడిగింది ఇదే, వివాహానికి కావలసిన దగ్గర ఉండి చేయించు మొత్తం అని. ఇక్కడ రాజు గనక ఆ విధంగా ఏర్పాటు చేశాడు. వివాహం చక్కగా జరిగింది. జరిగిన తర్వాత అగ్నిహోత్రం దగ్గర వివాహ వేదిక దగ్గర తీసుకొచ్చి వేది మధ్యంలో నిలబడి నువ్వు నాకు ఏదైనా దానం చేస్తే సంతోషిస్తాను అన్నాడు. ఇక్కడ వేదిక దగ్గర వేది మధ్యే నృపాజ్యత్వం దేహి దానం యథేప్సితం. మొదటి దానమేమో పెళ్లి గురించి అడిగాడు, కానీ నిజానికి ఆయనకు కొడుకు లేదు, కోడలు లేదు. ఎలా చేశారంటే మాయాం గాంధర్వీం పార్థివాయాప్యదర్శయత్, తన దగ్గరున్న గంధర్వ మాయా శక్తితో ఇద్దరిని సృష్టించట. ఇక్కడ నుంచి అంత మాయతోనే చేస్తుంటాడు విశ్వామిత్రుడు. అంటే తపస్సుతో వచ్చిన మాయల్ని ఇలా వాడుతున్నాడు మహానుభావుడు.
అది నిజానికి పెళ్ళి కాదు, ఏమి అంత మాయ. అతన్ని అక్కడ తీసుకొచ్చి వివాహం అనే గొప్ప యజ్ఞం చేయించానని చేయించి అక్కడ వేది మధ్యే నృప అద్యత్వం దేహిదానం యథేప్సితం అంటే వెంట నమస్కారం చేసి తప్పకుండా మీరు అడిగింది ఇస్తాను, ఒకవేళ ఇవ్వకపోతే నా జీవితం వ్యర్థమే. ఎందుకంటే దానం దేనికి చేయాలంటే యశస్సు కోసం చేస్తాం. అదేయమపి సంసార యశక్కామోస్మి సాంప్రతం. ఇదే మాట తీసుకుని ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కులు వారిని మరచరే ఇక్కాలమున్ భార్గవ అన్నారు పోతన గారు. ఎక్కడ? వామన చరిత్రలో బలిచక్రవర్తి నోట. కారే రాజులు రాజ్యములు గలగవే గర్వోన్నతిని పొందరే వారేరి సిరి మూట కట్టుకుని పోవంజాలరే భూమిపై పేరేరన్ గలదే శిబి ప్రముఖులను ఈరే కోర్కులు. అక్కడొస్తుంది యశక్కాములై ఈరే కోర్కులు. యశక్కామం అంటే ఒక ఆయన అన్నాడు, కీర్తి కోసం దానాలు చేశారా అండి. యశస్సు వేరు, కీర్తి వేరు, ఈ రెండు తెలుసుకోండి. కీర్తి అంటే పబ్లిసిటీ, యశస్సు అంటే ధర్మాచరణ వల్ల వచ్చిన మంచి పేరు. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ ధర్మాచరణ వల్ల వచ్చిన మంచి పేరు ఏం చేస్తుందంటే ఆ పేరు ఇక్కడ ఉన్నంతకాలం వాడు ఉత్తమ లోకాల్లో దివ్యవర్ష సహస్రాలు ఉంటాడట. అది గొప్ప రహస్యం ఇక్కడ. అందుకే సద్గతులు కావాలి అంటే మన గురించి పోయిన తర్వాత కూడా నలుగురు మంచి మాటలు అనుకోవాలండి. ఇక్కడ వాళ్ళు అనుకునే మంచి పనులు చేసి వెళ్ళాలి. అది ఇక్కడ అది మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అది యశస్సు అంటే ధర్మాచరణ వల్ల తెచ్చుకున్న మంచి పేరు. అది యశస్ కోసం దానం చేస్తానంటే అర్థం ఏంటి? ఓ చెట్టు నాటాడు, అబ్బా ఎండలో వెళ్ళిన వాడు దానిలో ఎవడు నాటాడు కానీ పుణ్యాత్ముడండి, వెళుతుందా పుణ్యం తెలుసుకోండి అకౌంట్లోకి. అది యశక్కామం అనే మాటకి ఇదే అర్థం. ఇది తెలియక పబ్లిసిటీ కోసం ఇంత చేసాడండి అన్నట్టు కాదు అర్థం ఇక్కడ. పబ్లిసిటీ వచ్చినా రాకపోయినా యశస్సు వేరు. వాడు పేరెత్తకపోయినా వాడు దాన్ని ఇంకోరు అనుభవిస్తూ ఎవడు చేశాడో మహానుభావుడు అంటే చాలండి, వెళ్ళిపోతుంది ఇక్కడ. అది యశస్సు అంటే ఇది గుర్తుపెట్టుకోవాలి. అయితే ధర్మబద్ధంగా జీవించిన వాడు సత్కార్యం చేస్తే తప్పకుండా యశస్సు వస్తుంది. అది ఇక్కడ యశస్సు కూడా లక్ష్మీ కళ. డబ్బొక్కటే లక్ష్మీ కళ అనుకుంటాం, యశస్సు లక్ష్మీ కళ, అది కూడా ఒక సంపద. అందుకే అదేయమపి సంసారే యశక్కామోస్మి సాంప్రతం వ్యర్థం జీవితం తస్య విభవం ప్రాప్యయేన వై. సంపద కలిగిన వాడు కూడా యశస్సు కోసం దానం చెయ్యకపోతే వాడికి సంపద ఉండి ప్రయోజనమే ఉంది, ఆ సంపద ఉన్నవాడు బ్రతికి ప్రయోజనమే ఉంది అన్నాడు ఇక్కడ. అన్నీ ఎక్కడికక్కడే ఎన్ని సుభాషితాలు వస్తున్నాయో. అయితే సరే అడుగుతున్నాను, నీకు లేనిది నేను ఇమ్మని అడగట్లేదు, నీకున్నది అడుగుతున్నాను. ఏమిటంటే రాజ్యం దేహి మహారాజా వరాయ సపరిచ్ఛదం, నీ యొక్క సర్వ సంపదలతో కూడినటువంటి రాజ్యాన్ని నాకు ఇవ్వు. ఏమైనా మినహాయిస్తానేమో ముందే చెప్తాను. గజ అశ్వరథ రత్నాఢ్యం, నువ్వెందుకు మొన్న చెప్పినవన్నీ సైన్యము, గజములు, అశ్వములు అన్నీ మొత్తం నీ కోటలు, నీ సంపదలని నాకు ఇచ్చేయాలి. ఎక్కడ చెప్తున్నావో తెలుసా ఈ మాట? వేది మధ్యే అతి పావనే మోహితో మాయయా తస్య శ్రుత్వా వాక్యం మునేంద్ర. ఆశ్చర్యపోయాడు. నేను అంత లిస్టు చెప్పిన ఏదో ఒకటి ఎంచుకుంటాడు, అన్నీ లాగేశాడు ఇక్కడ. ఏం చేస్తాం, పై గొప్ప కబుర్లు చెప్పాడు ఇక్కడ. పై అక్కడ చెప్పాడు ఇది.
వేది మధ్యంలో. అప్పుడేమో తీర్థం దగ్గర, ఇప్పుడు వేది మధ్యంలో చెప్పేటప్పుడు సరే అవి దానం ఇచ్చేసావా? ఇచ్చేసాను అన్నాడు. మొత్తం చూడండి ఎంత చక్కగా చెప్పాడు. మొత్తం ఇంకేం మిగిలిందండి అని తెలుసు. ఏమి అడిగాడంటే అన్నీ అయిపోయి మొత్తం. దానం ఇచ్చా, మరి దక్షిణ ఏది అన్నాడు ఇక్కడ. ఇదేమిటి దానం ఏంటి దక్షిణ ఏంటండి? దానం ఒక్కటిస్తే సరిపోతుందండి, దక్షిణ పెట్టి వాళ్ళట. మన దానాలు చెప్పేటప్పుడు మంత్రాలు కానీ జాగ్రత్తగా వింటే అక్కడ వినబడుతుంది, దాన సాద్గుణ్యార్థం దక్షిణాం. దక్షిణ లేకుండా దానం చేయరాదు. మీరు వస్త్రం ఇచ్చారనుకోండి, వస్త్రం ఇచ్చినా సరే తాంబూలం పెట్టి డబ్బు పెట్టి ఇవ్వాలి, దక్షిణార్థం. దక్షిణ లేకుండా దానం చేయరాదు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఫలం ఇచ్చినా సరే ఫలదానం, దానికి దక్షిణ. ఏ దానం చేసినా దాన దాన సాద్గుణ్యార్థం దక్షిణం. ఇప్పుడు నాకు దక్షిణ ఏమి ఇస్తావని అడిగాడు. ఇస్తావంటే మళ్ళీ సంపదలోంచి ఇవ్వాలిగా, ఉన్న సంపద ఇచ్చేసాడు, ఇప్పుడు దక్షిణ ఎక్కడి నుంచి తెస్తాడు? అది పెద్ద సమస్య ఇక్కడ. దక్షిణ కూడా అవతల వాడు కోరితే కోరి వాళ్ళు కోరింది ఇవ్వాలి. వాళ్ళు కోరింది ఇవ్వకుండా బేరాలు పెట్టాడు అనుకోండి, వీడికి వ్రతఫలం రాదు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఓ బ్రాహ్మణుడు యజ్ఞానికి ఒప్పుకున్నాడు, వచ్చి చేశాడు, నాకు ఎంత ఇవ్వన్నాడు. అంతేంటంటే అందరూ అంత పుచ్చుకోరు కదా అని బేరం పెట్టకూడదు, తెలుసుకోండి ఇక్కడ. ముందేం మాట్లాడుకుంటే వేరే విషయం ఇక్కడ. ఎందుకంటే దక్షిణ బేరంతో ఇచ్చేది కాదు ఇక్కడ. దక్షిణ మాత్రం వాడి ఈప్సితానికి తగ్గట్టు ఇవ్వాలి. అందుకే దక్షిణ ఇచ్చేటప్పుడు మాత్రం తర్జన భర్జనలు చేస్తే చేసిన యజ్ఞమంతా విఫలమవుతుంది. ఎందుకంటే దక్షిణ పేరుకి అర్థం ఏంటి? ప్రతిదానికి అర్థం తెలుసుకోవాలి కదా. దక్షిణ అంటే సమర్థత, ఇది అర్థం ఇక్కడ. అంటే నువ్వు చేసిన యజ్ఞమంతా సమర్థవంతంగా నీకు పని చేయాలంటే, అంటే ఫ్రూట్ఫుల్ కావాలి అంటే, సక్సెస్ కావాలి అంటే దక్షిణ వల్ల అవుతుంది. ఎందుకంటే వాడు నీ కోసం అని మంత్రం చెప్పి యజ్ఞం చేశాడుగా, అప్పుడు మా అంత యజ్ఞం చేసిన పుణ్యం వాడితోనే ఉంటుంది. ఆ పుణ్యం నీకు రావాలంటే యజమాని దగ్గర దక్షిణ ఇవ్వడం వల్ల అతడు చేసిన మంత్రం, అతడు చేసిన హోమం అంతా నీకు ఫలితం ఇస్తుంది. అదేవిధంగా దానం పుచ్చుకున్నాడు ఇక్కడ. అంటే దానం పుచ్చుకున్న వస్తువు తీసుకోవడం కాదు, అతడు నీ కర్మను క్షయం చేయడానికి పుచ్చుకున్నాడు. అది నీకు అనుగ్రహమే, అంతేగాని ఎంత ఇచ్చేసానోనండి అని బాధపడకూడదు అక్కడ. అది నీకే అది దయ. అది పుచ్చుకున్నందుకు కృతజ్ఞతగా దక్షిణ ఇస్తే నీకు దాన ఫలం దక్కుతుంది, అది చెప్పాడు ఇక్కడ. అందుకే దాన ఫలం దక్కడానికి దక్షిణ ఇవ్వాలి. అన్ని సూక్ష్మ ధర్మాలు. అసలు దాన ధర్మం అంటే ఏంటో తెలియని పరిస్థితిలో మనం ఉన్నాం. ఎందుకంటే వెళుతూ ఉంటే అక్కడ గుడి మెట్ల దగ్గర ఉండి బాబు దానం చేయి బాబు, ధర్మం చేయి బాబు అంటే ఆ పది పైసలు వేసి అదే దానం అనుకుంటాం మనం. అది దాని దానం అంటారు, దయ అంటారు. దానం వేరు, దయ వేరు. ఎన్ని ఎన్ని ఉన్నాయండి ధర్మ సూక్ష్మాలు గ్రహించడానికి. దీన్ని బట్టి తెలియకుండా ఎలా బతికేస్తున్నామో అర్థమైతే సిగ్గు వేస్తుంది. ఆ సిగ్గు కూడా పడని తరం తయారైంది, బాధలేదు. సరే, ఇక్కడ విషయం దానానికి దక్షిణ కావాలి కదా, ఏది అన్నాడు ఇక్కడ. ఏమిస్తాడండి దక్షిణ? మొత్తం అయిపోయిందిగా. అప్పుడు ఆయన అడగాలి, ఎప్పుడైతే దక్షిణ దక్షిణారహితం దానం నిష్ఫలం మనురబ్రవీత్. మళ్ళీ అదొకటి మనువు చెప్పాడు, దక్షిణారహితమైన దానం నిష్ఫలమని ఇవ్వని. తస్మత్ దానఫలాయత్వం యథోక్తాం దేహి దక్షిణం అనగానే వెంటనే దక్షిణ అనగా నాకు తోచింది ఇస్తాను అనకూడదు, ఏమి ఇమ్మంటారని అడగాలండి ఇక్కడ. బ్రూహి కిం యద్ధనం తుభ్యం దేయం స్వామిన్ మయాధునా.
నిజమే, నాకు తెలుసు దక్షిణ ఇవ్వాలని, ఏమిమ్మంటావు అని అడిగాడు. అడుగుతున్నాను చూడు, హేమభారద్వయం సార్ధం దక్షిణాందేహి సాంప్రతం. నాకు రెండున్నర బరువులు కలిగిన బంగారం కావాలన్నాడు. రెండున్నర బరువులు అంటే అప్పటి ప్రమాణాలంతే. ఇక్కడ మానికలో ఏవో దీనికి ఆ కొలతలు కిలోలా ఇవి నన్ను అడగద్దు దయచేసి. అప్పుడు కొలతలు చాలా పోయాయి. నిన్న మొన్న వాడిన అడ్డా సోలా తవ్వ ఇప్పుడు తరానికి తెలియవు. ఆనాటి కాలంలో బరువులనే మాట వేశాడు. హేమభారద్వయం అంటే చాలా పెద్ద, అది తర్వాత చెప్తారు కొన్ని కోట్లు అర్బుదాలు సంఖ్య ఉంది బంగారు నాణేలకి. ఆ సంఖ్య అయితే కొంత సరిపోతుంది ఇక్కడ. అది ఇమ్మని అడిగాడు. రాజ్యమంతా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు దక్షిణ ఆ దానంలోంచి తీసి దక్షిణ ఇస్తాడా? వెయ్యి రూపాయలు దానం చేసావు, దక్షిణ అంటే అందులో పది రూపాయలు ఇవ్వండి ఇచ్చేస్తానంటే కుదరదు. అది అది కాక ఇవ్వాలి దక్షిణ. ఇప్పుడు ఇవ్వడానికి బంగారం ఎక్కడుంది ఆయన దగ్గర? అప్పుడు ఏమనాలి? నా దగ్గర లేదు కదండి, మీరు అలా అడగని న్యాయమా అనలేదండి. దాస్యామితి ప్రతిశ్రుత్య, ఇస్తాను నాకు కొంత గడువు ఇవ్వండి అన్నాడు. ఇక్కడ ఉన్నవి పోయే కానీ నేను మళ్ళీ సంపాదించలేనని లేదుగా. నేను నా ప్రయత్నం చేసి సంపాదించి క్షత్రియోచితమైన విధంగా సంపాదించి నేను మీకు ఇస్తాను, నాకు కొంత గడువు ఇవ్వండి అన్నాడు. అంటే సరే అని కొంచెం ఇంటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళందరూ చెప్పి అంతా సెట్ చేసేసి మీకు అప్పగిస్తాను, నాకు సెలవు ఇస్తాను. తోవ చూపించాడు కోటకి దగ్గరికి. నేను జాగ్రత్తగా వెళ్ళి అప్పుడు భార్యతో చెప్పాడు. ఆ వెళ్ళేటప్పటికే ముఖం వాడిపోయింది, మొత్తం అంతా కోల్పోయిన వాడు ఎలా ఉంటాడు? అది ఆశించనిది ఊహించనిది, ఆశ్చర్యపోయింది. వాళ్ళ భార్య ఆశ్చర్యపోయి, ఏమిటి ముఖం ఇలా ఉన్నది, ఈ చింతతో ఉన్న ముఖాన్ని నేను ఎప్పుడు చూసేదాన్ని అంటే, మీకు పిల్లాడు పుట్టక ముందు దుఃఖపడుతూ ఉండేవారు, తర్వాత పిల్లాడు పుట్టిన తర్వాత ఒక రకమైన ఆందోళన ఉండేది. ఈ మధ్య మనకి తిరిగి అన్నీ బాగున్నాయి హాయిగా ఉండేవారు, మళ్ళీ మునపటి మొహం కనబడుతుంది ఏంటండి మీలో అని అడిగింది ఇక్కడ. ఏంటి ఇంత చింతాపరులు మీరున్నారు అంటే జరిగిన కథ అంతా చెప్పాడు ఆయన. వెంటనే ఆవిడంత గొప్ప ఆవిడ చూడండి ఇక్కడ, అవునా మాట కట్టుబడాలిగా ఇచ్చేయాలంది అక్కడ. నేను ఏంటి మీ ఇష్టమైన ఇచ్చేయడం, రండి నాతో రమ్మనని మాట్లాడతా, ఇవన్నీ అనలేదండి ఆ తల్లి. అది గొప్ప విషయం ఇక్కడ. రాముడు అడవికి వెళ్తానంటే సీతమని వస్తానందే తప్ప వాడెవడు కైకే అడగడానికి ఆవిడెవరు, దశ ఇవ్వడానికి వాళ్ళు పద మాట్లాడతాను అనలేదు. అది ఇక్కడ ధర్మపత్నులు అంటే ఎలా ఉంటారో చూడండి. వెంటనే ఇవ్వరు తప్పదుగా, మరేం చేస్తాం అంటే నీకు చెప్పి అవన్నీ చేద్దామన్నాను, కానీ అతనికి ఇవ్వనివి మాత్రం మూడు మిగిలాయి, నేను నువ్వు మన అబ్బాయి అంతే. కనుక ఉన్నవన్నీ వదిలేసి మన ముగ్గురం బయటకు వెళ్ళిపోవాలి, ఇదే మిగిలింది ఇక్కడ. మరి ఇది ఎలా ఇస్తారు చూద్దాం. ఎందుకంటే క్షత్రియోచితమైన ఏదో కర్మ చేసి శ్రమపడి భుజార్జితం శ్రమ చేసి నేను వాడికి అడిగిన బంగారం ఇస్తాను. అంటే గడువు అడిగాను కొంతకాలం.